హాయ్ ఫ్రెండ్స్, ట్యూషన్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు ఇంటికి వెళ్తుండగా కొండ చిలువను, ఇంగ్లీష్ నేమ్ python ను గమనించారు. నేను జాగ్రత్తగా దానికి హాని తలపెట్టకుండా పట్టుకొని పొదల్లోంచి బయటికి తెచ్చాను. చూడండి.
ఏమందు మంచిది.
అనుకున్న బిడ్డ పంజం జాగ్రత్త అయ్యా, జాగ్రత్త బిడ్డ.
సార్ గట్టిగా పట్టు.
చేత పట్టిండు. కాదు మీ ఏలు ఏలు నాయను.
లేండి సార్.
మీరు వాయిస్ చేయండి సార్, వాయిస్ చేయండి, వాయిస్ చేయండి.
మరి వాళ్ళు లేస్తే మళ్ళీ
చూడండి, ఇది కొండచిలువ విషం లేని పాము కాబట్టి చేతితో పట్టుకున్నాం.
తాటిజెర్రి, కొండ చిలువ, నీరుకట్ట విషరహిత అంటే విషం లేని పాములు. నాగుపాము, పింజర, కట్లపాము చాలా విషపూరితమైనవండి. వాటికి చాలా దూరంగా ఉండాలి. ఈ పాముని ఫారెస్ట్ వాళ్ళ సమక్షంలో భద్రంగా అడవిలో వదులుతున్నాము.
వెనమస్ ఎలాంటి హాని లేదు. కరుస్తుంది చూడండి, గుర్తుపట్టింది నా వాయిస్ అది అప్పుడే.
చాలా పెద్దగా ఉంది సార్ ఇది.
నాన్ వెనమస్ స్నేక్
చెవులే ఉన్నాయి కదా, అది ఎట్లా గుర్తుపడుతుంది?
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది, వినిపిస్తుంది.
దాన్ని ఏమనకు, ఏమనకు.
నాన్ వెనమస్ స్నేక్ అండి.
ఫోటో సీన్ ఫోటో
మనందరం కూడా అడవి పక్కన ఉండే గిరి బిడ్డలమే.
గిరిబిడ్డలం అడవి జంతువులను కాపాడుకోవడం మన బాధ్యత.
ఎలాగ ప్రత్యేకంగా మనను
దాని మీద లైట్ కూడా, దాని మీద లైట్ కూడా.
చూడండి, దగ్గర దగ్గర 7 ఫీట్లు ఉన్నది, 7 ఫీట్ల పాము.
Please subscribe our channel friends. Please friends subscribe.
దానికి అర్థమైపోయింది, ఇంకా స్లో అయింది చూడండి. ఇందాక ఫాస్ట్ ఉండే, ఎట్లా పోతుంది ఇందాక అట్లా.